Panjurli, Guliga అసలు ఈ దేవుళ్ళు ఎవరు? కాంతారా సినిమాలో ఈ పేర్లు మీరు వినే ఉంటారు. ఇద్దరు ఒకటేనా, ఇద్దరు వేరే వేరేనా అనే డౌట్ మీ అందరికీ ఉంటుంది. ఈ వీడియోలో దీని గురించి డిస్కస్ చేద్దాం. మొదటగా పంజుర్లి గురించి చూద్దాం. పంజు అంటే పంది, ఉర్లి అంటే శక్తి. శివపార్వతుల సమతుల్యాన్ని కలిగి ఉన్న దైవమే పంజుర్లి. అడవిని, పశువులను, మనుష్యులను కాపాడే బలమైన దైవం పంజుర్లి. వరాలిచ్చే దేవతగా పంజుర్లి ప్రసిద్ధి. అడవిని కాపాడే దైవంగా కాంతారా ప్రాంతం వాళ్ళు పంజుర్లి దైవాన్ని పూజిస్తారు. ఇక గులిగ దేవ గురించి వద్దాం. రౌద్రానికి ప్రతిరూపం గులిగ. విపరీతమైన ఆకలి ఉన్నవాడిగా గులిగ ప్రసిద్ధి. ఒక్కోసారి పాపం చేసిన వారి రక్తంతోనే గులిగ ఆకలి తీరుతుందని అక్కడ ప్రజలు నమ్ముతారు. అందుకే కాంతారా సినిమాలో కూడా కులశేఖర రక్తం తాగిన తర్వాతే గులిగా ఆకలి తీరుతుంది. పంజుర్లి వరాలిచ్చి ప్రజలను కాపాడితే గులిగా పాపం చేసిన వాళ్ళని శిక్షించి ధర్మాన్ని కాపాడతాడు. ఈ విధంగా పంజుర్లి, గులిగా మంచి చెడు మధ్య సమతుల్యాన్ని సాధిస్తూ సమాజాన్ని నిలబెడతారు. ఇదండి పంజుర్లి గులిగాల కథ. దీనిపైన మీ ఒపీనియన్ని కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. Thank you so much.